అక్క, ఇప్పుడు బీఆర్ఎస్ Jubilee Hills by elections లో ఎవరికి వాళ్ళు లైక్ మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం అని ప్రచారం చేసుకుంటున్నారు. సో మీరు దాని గురించి ఏమంటారు?
నేనేమంటా అంటే ఇందాకనే ప్రజెంటేషన్ ఇచ్చారు కేటీఆర్ గారు, మీరు అందరు చూసి ఉంటారు అనుకుంటా. అక్కడ మనం ఇచ్చిన కనెక్షన్స్ ఏవైతున్నాయి, 15,000 కనెక్షన్స్ గతంలో కార్డులు ఇచ్చామని చెప్పారు. 20,000 లీటర్ల నీళ్లు ఫ్రీగా ఇస్తున్నాము అనేసి చెప్పారు. ఇప్పుడు వీళ్ళు బిల్లులు వసూలు చేస్తుండ్రు అనే విషయం చెప్పారు. ఇంకా ఏంటంటే ఈ ప్రతిపక్షాలు ఏం చేస్తారంటే తిరుగుతారు. వీళ్ళు ఎట్లా తిరుగుతారంటే వీళ్ళు కాలికి బల్పం కట్టుకొని తిరుగుతుంటారు. వీళ్ళకి ఎందుకంటే వీళ్ళ పని ఓట్లు దండుకోవడం. వీళ్ళకి కావాల్సింది ఏంది? ఓట్లు దండుకోవడము, దొంగ ఓట్లు వేయించుకోవడము. ఇక వీళ్ళు ఏదో ఒక ప్రయత్నం చేస్తుంటారు. వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చేస్తుంటారు. ఎట్లుంటుంది అంటే వీళ్ళ ప్రయత్నము రంకు నేర్చినమ్మా బొంక నేర్స్తుంది. రంకు నేర్చినమ్మ ఎట్లా నేర్స్తుంది అంటే గట్టిగా మాట్లాడుతుంది అన్నట్టు. అది బొంకుడు కాబట్టి గట్టిగా మాట్లాడుతుంది. మరి జనం ఏమనుకుంటారు? ఆ గట్టిగా మాట్లాడిందే నిజం అనుకుంటారు కదా. మనం ఎట్లా మాట్లాడలేము, మనము అభివృద్ధినే చూపిస్తాం. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే బొంక నేర్చింటారు కాబట్టి గట్టిగా మాట్లాడతారు, దాన్నే పబ్లిక్ నమ్మేసేస్తారు కదా. కాబట్టి పబ్లిక్ ఏంటంటే వాళ్ళు మానవత్వంతో ఆలోచించి, సో ఇప్పుడు ఈ గోపన్న భార్య ఎప్పుడైతే పబ్లిక్లకు రాలేదు, ఆయన ఎప్పుడు పబ్లిక్లకు ఆమెను తేలేదు. ఎవరు చాలా మంది నాయకులు కూడా ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఇటువంటి రోజు వస్తాను ఎవరు అనుకోలేదు. ఆయన అనుకుంటే తెచ్చినో ఏమో, రేపొద్దున ఫ్యూచర్ ఏమైనా ఉంటుందని ఇట్లా తెచ్చినో ఏమో, కానీ ఆయన కూడా అనుకోలేదు ఇట్లా వస్తుంది ఇట్లా ఎవరు అనుకుంటారు. రేపు మనం పోతే మనం అనుకుంటాం మంచి మెజారిటీతో ఆయన గెలిచి ఉండే అనుకోకుండా వచ్చింది. ఇటువంటిది ఇంటమని కూడా ఆమె ఇట్లా వస్తుంది ప్రజల ముందుకు వస్తుంది ఇటువంటిది మనం చెవులతో వింటమని కూడా అనుకోలేదు, ఇటువంటి చూస్తామని కూడా ఘోరం అనుకోలేదు, ఈ ఘోరాన్ని చూస్తామని కూడా అనుకోలేదు. కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆమెకు పబ్లిక్లో అంత తెలియదు.
సరే, ఇప్పుడు ఎక్స్పీరియన్స్ లేదా అని మీరే అంటున్నారు కదా. సో ఎక్స్పీరియన్స్ లేనప్పుడు ఒకవేళ వస్తే ఎలా రూల్ చేస్తుంది అనుకుంటున్నారు?
పబ్లిక్ సమస్యలు రూల్ చేయడానికి ఏముందండి? పబ్లిక్ సమస్యలు రూల్ చేయడానికి సమస్య ఉన్నప్పుడు ఇప్పుడు సమస్యలు ఏందైతే ముందుకు, సమస్య ఉంటేనే నువ్వు వస్తావు. సమస్యను పరిష్కారం చేయడం కదా. కొత్తగా మేము సమస్య సృష్టించుకొని ముందుకు పోదు కదా. ఉన్న సమస్యను పరిష్కరించడానికి ఈమె ముందుకు పోతుంది తప్ప ఈమె సమస్య సృష్టించుకొని పోదు కదా. ఎలా చేస్తుంది అనేది ఎలా అడుగుతుంటారు మీరు? సమస్య ముందే తీసుకొని వస్తే ఒక ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు ఏం చేస్తారు? సమస్యను ముందుకు తీసుకున్నప్పుడు సమస్యను పరిష్కరించాలి. అటువంటి పని ఎందుకు ఏదో ఆమె అంటుంది కదా, వాగ్దానం చేస్తుంది కదా, నేను ప్రజల్లో ఉండి పని చేస్తాను, దయచేసి మీరు ఓట్లు వేయండి అనేసి అడుగుతుంది కదా. మరి ఓట్లు వేసి ఆమెను గెలిపిస్తే బాగుంటుంది. ఆమె.